Welcome back. NTR జిల్లా నందిగామలో బైకుల దొంగతనాల ముఠాను పోలీసులు పట్టుకున్నారు. వీరులపాడు మండలంలోని జుజ్జూరు, అల్లూరు గ్రామాలకు చెందిన మైనర్ బాలులు చెడు వ్యసనాలకు బానిసలవుతూ దొంగతనాలకు పాల్పడుతున్నారని పోలీసులు తెలిపారు. ఇంటి ముందు ఆగి ఉన్న బైకులను దొంగలించి వాటిని వేరే ప్రాంతాల్లో అమ్ముతున్నట్లుగా గుర్తించారు. కొందరు తమ వాహనాలు చోరీ అయ్యాయని ఫిర్యాదు చేయడంతో పోలీసులు విచారణ చేపట్టారు. ఇద్దరు మైనర్లను అరెస్ట్ చేశారు. 9 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు.
He could identify that there are many theft cases, crime అనే కేసెస్ చాలా ఎక్కువ అవుతున్నాయి అనే ఉద్దేశంతో సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా, మన కొత్త సిపి సార్ రాజశేఖర్ బాబు గారు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా we have kept a new crime టీమ్స్ని కొంచెం ఆర్గనైజ్ చేసాం. At the same time he is also implementing night beats and day beats, e beat system and as well as LHMS locked house monitoring systems ఇవన్నీ పెట్టి కొంచెం ఇంప్రూవ్ చేసి క్రైమ్ అనేది ప్రివెంట్ చేయాలనేసి చూస్తున్నాము. చిన్న చిన్న వాటికి 1000 రూపాయలు కూడా బైకులు దొంగతనాలు చేయడం ఇలాంటివన్నీ చేసి they have committed crime and we have successfully traced them and today we have seized almost 10 vehicles. మనకి ఈ చుట్టుప్రక్కల ఫర్ ఎగ్జాంపుల్ వీరులపాడు కాకుండా Ibrahimpatnam, SN Puram as well as A Konduru.